తొలి ఏకాదశి ఇది హిందువులకు ఎంతో పవిత్రమైన రోజు. ఇది ఆషాఢ మాసం వచ్చే తొలి ఏకాదశి కాబట్టి తొలి అనగా మొదలు అని అంటారు. దీనికి ఇంకొక పేరు శయన ఏకాదశి లేదా దేవశయని ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకు మనం తొలి ఏకాదశి చేసుకుంటాం? విష్ణుమూర్తి శయనానికి కారణమేంటి? ఈరోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి ప్రవేశిస్తాడు. అంటే నాలుగు నెలలు యోగ నిద్రలో పరమశాంతంగా విశ్రాంతి తీసుకుంటాడు. ఈ కాలాన్ని చాతుర్మాస్యం అంటారు. ఆ తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఆయన మేల్కొంటాడు. పురాణ కథ ప్రకారం ఈరోజు ఏకాదశి దేవత ఉద్భవించిందని చెబుతారు. ఈ ఏకాదశిని పాటించిన వాడికి యమధర్మరాజు బాధించడు అని విష్ణుమూర్తి స్వయంగా వరమిచ్చాడట. ఈ ఏకాదశి నుండి వివాహాలు, శుభకార్యాలు కొన్ని నెలలు ఆపివేస్తారు. ఎందుకంటే దేవతలు విశ్రాంతిలో ఉంటారని. పూర్వం విష్ణుమూర్తి మురాసురుడు అనే రాక్షసుడితో యుద్ధం చేస్తాడు. ఆ రాక్షసుడు బ్రహ్మవరం పొందినవాడు. భీకర యుద్ధం జరుగుతుంది. యుద్ధం చేస్తూ విష్ణుమూర్తి అలసిపోతాడు. స్వామి ఒక గుహలోకి వెళ్ళి విశ్రమిస్తాడు. అది చూసిన మురాసురుడు లోపలికి ప్రవేశించి పడుకున్న స్వామి మీద పడబోయాడు. విష్ణువు నుంచి ఒక స్త్రీ శక్తి బయటికి వచ్చి మురాసురుణ్ణి సంహరించింది. ఆ స్త్రీమూర్తియే విష్ణువు యొక్క పుత్రిక. ఆ రోజు తిథి గనుక ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టారు. ఆ తిథి రోజున పూజించిన వారు అత్యంత ప్రీతిపాత్రులు అవుతారని విష్ణుమూర్తి వరమిచ్చాడట. ఆమె సంహరించే సమయంలో బియ్యంలో దాక్కుంటాడు మురాసురుడు. అందువల్ల ఏకాదశి నాడు బియ్యం తినకూడదనే నియమం వచ్చింది. ఈ తొలి ఏకాదశి రోజు జొన్న పేలాలు బెల్లం కలిపి స్వామివారికి నివేదించాలి. ఎన్ని జొన్న పేలాలు పంచితే అన్ని సంవత్సరాల స్వర్గం కలుగుతుందని అంటారు. అందుకనే ఈ ఏకాదశి రోజు పేలాలు పంచమంటారు. ఈరోజు ఉపవాసం చేస్తే జన్మ జన్మల పాపం నశిస్తుందని విశ్వసిస్తారు. విష్ణువును భక్తితో ఆరాధించే వారికి వైకుంఠం పొందే అవకాశం ఉంటుందని పురాణాల ప్రకారం చెప్పబడింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you. నమస్తే.